హీరో ఆదిసాయి కుమార్ నటిస్తున్న సూపర్ నేచురల్ థ్రిల్లర్ శంబాల చిత్ర యూనిట్ విశాఖలో సందడి చేసింది. షైనింగ్ పిక్చర్స్ బ్యానర్స్ పై రాజశేఖర్ అన్న భీమోజు మహిధర్ రెడ్డి నిర్మిస్తున్న ఈ చిత్రానికి యుగంధర్ ముని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్న శంబాల చిత్రం రీసెంట్గా డార్లింగ్ ప్రభాస్ రిలీజ్ చేసిన ట్రైలర్ అందరిలోనూ ఆసక్తిని రేకెత్తించింది. ట్రైలర్స్కు అద్భుతమైన రెస్పాన్స్ రావడం చిత్ర యూనిట్ ప్రమోషన్ల జోరు పెంచింది. విశాఖలో జరిగిన media సమావేశంలో హీరో ఆదిసాయి కుమార్ మాట్లాడుతూ తమ ప్రమోషనల్ కంటెంట్కు అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్స్ వస్తుండడం ఆనందంగా ఉందన్నారు.
ఆ సినిమాలు సినిమాలు చూసేవాడిని. ఆ, మంచి మంచి థియేటర్స్కి వెళ్ళి, జగదాంబ ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూసేవాడిని. చాలా బాగా అనిపించేది వైజాగ్, ఎందుకంటే అందరూ మూవీ లవర్స్. అప్పట్లో నేను నాకు గుర్తుంది, మాక్సిమం కొత్త హీరో అయినా సరే, ఎవరైనా సరే, ఏ సినిమా అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫస్ట్ హౌస్ఫుల్ బోర్డు పడేది వైజాగ్లో. సో వెరీ హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. ఆ, ఏ సినిమా అయినా సరే అండి, మాక్సిమం నేను వెళ్ళేవాడిని. మార్నింగ్ షో టికెట్ దొరికేవాడు. అరే భలే భలే ఉండేది, భలే భలే అనిపించేది నాకు. అంటే ఇంత సినిమాని మీరు అభిమానిస్తే ఇంత బాగా ప్రేమిస్తారా అని అనిపించింది. సో అందుకే ఏమో ఈ ప్లేస్ అంత స్పెషల్. సో హ్యాపీ. అండ్ మా ఫ్యామిలీకి కూడా వెరీ క్లోజ్ రిలేషన్షిప్ ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో. సో ఇందాక అన్న చెప్పారు, ఇలా మంచి ఆ, వైజాగ్ దీనికి బేస్ చేసి ఒక మంచి ఫిలిం చేస్తే బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. ఆ, ఏదైనా ఒక మంచి కథ, ఆ, ఒక డిఫరెంట్ స్క్రిప్ట్ వస్తే తప్పకుండా చేస్తాను.
దగ్గర నుంచి, టీజర్ రిలీజ్ దగ్గర నుంచి, యాక్చువల్లీ ఫస్ట్ లుక్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తూ వస్తుంది. అండ్ ట్రైలర్ అండ్ టీజర్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఆ, ఒకటి చెప్తాను, సినిమా దానికంటే హండ్రెడ్ టైమ్స్ చాలా చాలా బాగుండబోతుంది. Visually grand, emotionally charged and spiritually powerful ఉండబోతుంది. సో ఇది ఎక్కడా కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదు. This is one of a kind story అని చెప్తాను. అండ్ ఆది గారిని మీరు ఒక డిఫరెంట్ అవతార్లో చూస్తారు and his character is amazing. So ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది ఆది గారి క్యారెక్టర్. అలానే మా అందరి క్యారెక్టర్స్ కూడా చాలా, అంటే every character has a purpose to serve అండి. It's not like వచ్చింది వెళ్ళింది అనేటట్టు ఉండకుండా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా నిలిచిపోతుంది.